Hi friends, welcome to our channel Sai Collections. Sai కలెక్షన్స్కి స్వాగతం. ఎప్పటిలాగానే ఈరోజు కూడా మీ ముందరకు మంచి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్తో వచ్చేసానండి. అందులో భాగంగా ఫస్ట్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి మనకి మంచి బ్రింజాల్ కలర్తో వచ్చేసిందండి. అండ్ ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి ప్రీమియం క్వాలిటీతో ఉన్న జార్జెట్ శారీ అనమాట. అండ్ ఇప్పుడు దాకా మీరు చూసారు కదండి, బార్డర్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో బార్డర్ డిజైన్ అనేది. అండ్ శారీ బాడీ అంతా ఓవరాల్ మనకి ప్లెయిన్లోనే ఉంటుందండి. ప్లెయిన్ శారీస్ని ఇష్టపడే వాళ్ళు డెఫినెట్గా ఈ శారీని అస్సలు మిస్ చేసుకోరు. అండ్ ఈ ప్లెయిన్ శారీస్ అనేది చాలామంది కట్టుకుంటే ఎంత రాయల్ లుక్గా ఉంటుందంటే, ఎంత సింప్లీ లుక్లో ఉంటుందంటే, సింప్లీ రాయల్ లుక్లో చాలా బాగుంటుందండి. పర్సనల్గా నాకైతే చాలా ఇష్టం అనమాట. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది shoulder border. Shoulder border and కింద దామన్ బార్డర్ రెండు ఈక్వల్ సైజెస్లో వచ్చేస్తున్నాయండి. చూస్తున్నారు కదండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. బార్డర్ అనేది కూడా మనకి చిన్న చిన్న బుటీస్ లాగా కూడా ఆ బార్డర్లో ఇచ్చారనమాట. అండ్ చూస్తున్నారు కదండి, క్వాలిటీ ఎంత బాగుందో, చాలా స్మూత్ ఫినిషింగ్లో ఉందండి శారీ అనేది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి శారీ యొక్క బ్లౌజ్ అనమాట. శారీ అంతా మనకి ప్లెయిన్ ఇచ్చారు కాబట్టి బ్లౌజ్ని మనకి బ్రొకెట్గా ఇచ్చారండి, మంచి రిచ్గా. అండ్ ఈ బ్లౌజ్ మనకి వద్దు అనుకుంటే మనము కాంట్రాస్ట్ కలర్స్తో కానీ ఈ శారీకి పేరప్ చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుందండి లుక్ అనేది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఈ శారీ యొక్క పళ్ళు పార్ట్ అనమాట. చూస్తున్నారు కదండి, మంచి డిజైనర్ వేర్ లాగా ఎంత సింప్లీగా రిచెస్ట్గా ఇచ్చారు పళ్ళు అనేది. మంచి డిజైనర్ కాన్సెప్ట్లోనే ఉందండి. చాలా అంటే చాలా సూపర్ లుక్గా యూనిక్గా ఉందండి డిజైన్ అనేది. మంచి ఎలిగెంట్గా ఉంటారు ఈ శారీని కనుక మీరు కట్టుకుంటే. అండ్ ఈ శారీ సేమ్ డిజైన్లోనే సెకండ్ కలర్ ఆప్షన్ అనమాట. ఇది వచ్చేసి మనకి మంచి బ్లూ కలర్లో ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ చూస్తున్న ఈ బ్యూటిఫుల్ శారీ కూడా మనకి మంచి జార్జెట్లో చెక్స్ ప్యాటర్న్ వచ్చిన రాణి కలర్ శారీ అనమాట. సూపర్ కలర్ అండి. At the same time fabric కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అండి, చాలా స్మూత్ ఫినిషింగ్. అండ్ ఈరోజు నేను చూపిస్తున్న ప్రతి శారీ కూడా మనకి చాలా లైట్ వెయిట్గా వస్తుందండి. అండ్ ఈ శారీ వచ్చేసి మనకి చాలా పెద్ద పన్నాతో వచ్చిందండి. I mean చాలా హైట్గా ఉండే వాళ్ళు కూడా కట్టుకుంటే కన్వీనియంట్గా ఉంటుంది. అట్ the same time మనం డ్రెస్సెస్ డిజైన్ చేసుకునేదానికి కూడా ఈ పన్నా అనేది మనకి చాలా సపోర్ట్ చేస్తుందన్నమాట. అండ్ ఈ చెక్స్ ప్యాటర్న్ ఇదంతా మనం ఒకసారి క్లోజ్ లుక్ క్లోజ్ లుక్ కూడా వేసేద్దాము. అండ్ ఇది ఈ శారీకి వచ్చేసి మనకి షోల్డర్ పార్ట్ బార్డర్ అండ్ కింద దామన్ బార్డర్ రెండు ఈక్వల్ సైజెస్లోనే వస్తుందండి. ఒక టూ టు త్రీ ఇంచెస్ దాకా వచ్చేసి మంచి గోల్డ్ కలర్తో కడ్డీ బార్డర్ లాగా మంచి సింప్లీ సూపర్ లుక్ అనేది వచ్చేస్తుందండి. డెఫినెట్గా ఈ శారీ కనుక మనం వేర్ చేస్తే మంచి ఎలిగెంట్ లుక్తో అనేది ఉంటారనమాట. అంటే మీరు ఎంత దూరంలో ఉన్నా కూడాను చూడండి ఎంత బాగుందో ఈ శారీలో ఈ అమ్మాయి ఈ శారీ అని చెప్పేసి ఖచ్చితంగా అనుకొని తీరుతారండి. చూస్తున్నారు కదండి క్లోజప్లో చెక్స్ అనేది ఎట్లా ఉంది అండ్ బార్డర్ డిజైన్ అనేది ఎలాగుంది అనేది. అండ్ ఈ శారీ యొక్క క్వాలిటీని కూడా ఒకసారి మనం చూద్దాము, అంటే ఎట్లా ఉంటుంది అనేది సింగిల్ లేయర్ మీద కూడా ఒకసారి చూడండి. చూస్తున్నారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అండ్ ఎంత మీకు అర్థమైపోయి ఉంటుంది అన్నమాట ఆ శారీ యొక్క ఫ్లెక్సిబిలిటీ. అండ్ ఇంత బ్యూటిఫుల్గా ఉన్న ఈ శారీని అస్సలు మిస్ అవ్వద్దు అనమాట. ఇప్పటిదాకా మనం చూసింది మంచి రాణి పింక్ కాంబినేషన్ శారీ అయితే, అండ్ ఈ శారీ వచ్చేసి మనకి మంచి రాయల్ బ్లూ కలర్లో వచ్చేసిన శారీ అనమాట. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది ఈ శారీ యొక్క పళ్ళు పార్ట్ అనమాట. అండ్ ఈ శారీస్కి వచ్చేసి మనకి బ్లౌజెస్ రన్నింగ్లోనే వస్తాయండి. అండ్ నెక్స్ట్ ఈ శారీస్ యొక్క లైట్ వెయిట్ వల్ల కావచ్చు అండ్ స్మూత్నెస్ వల్ల కావచ్చు, మంచి కంఫర్ట్నెస్ అనేది ఉంటుందండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మీరు ఎంతసేపు వేర్ చేసినా జర్నీస్కి కావచ్చు, మినీ పార్టీస్కి కావచ్చు, టెంపుల్స్కి కావచ్చు, ఆఫీసెస్కి కావచ్చు. అండ్ ఈ శారీస్లో మంచి అసలు మన లుక్ అనేది డిఫరెంట్గా సూపర్గా ఉంటుందండి. అండ్ అంత కంఫర్ట్నెస్ కూడా మీరు ఫీల్ అవుతారనమాట ఎంతసేపు వేర్ చేసినా కూడా. అండ్ మనకి ఇది మెయింటెనెన్స్ ఫ్రీ శారీ అనమాట, మనకి హోమ్ వాషబుల్ శారీస్ అనమాట. డెఫినెట్గా మన వార్డ్రోబ్లో ఖచ్చితంగా ఉండాల్సిన శారీస్ అండి. అండ్ నేనే చెప్తున్నాను, ఫస్ట్ మీరు ఎన్ని శారీస్ ఉన్నా కూడాను ఈ శారీని పిక్ చేసుకుంటారనమాట మీరు వేర్ చేసేదానికి. ఒకసారి ఈ శారీస్ కానీ మీరు అలవాటు పడితే. అండ్ నెక్స్ట్ చూస్తున్న ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి మనకి మంచి రాణి పింకేనండి. అండ్ ఈ రాణి పింక్లో కూడా ఇది ఒక డిఫరెంట్ పింక్ షేడ్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి సెమీ బిన్నీ క్రేప్ శారీ అనమాట. అంటే మంచి క్రేప్ ఫ్యాబ్రిక్, మంచి స్మూత్ ఫినిషింగ్ అండ్ మంచి షైనింగ్ కూడా వస్తుంది. అండ్ ఇంకా చెప్పాలంటే మంచి లైట్ ఫీలింగ్ అనేది ఉంటుందన్నమాట మనకి వేర్ చేస్తే. అండ్ ఈ బిన్నీ క్రేప్స్ గురించి తెలిసిన వాళ్ళకైతే మనం ఏం స్పెషల్గా చెప్పక్కర్లేదు, డెఫినెట్గా ఈ శారీస్ని చూస్ చేసుకుంటారు ఫస్ట్ చాయిస్ కింద.
అండ్ పైన కింద బార్డర్ అనేది మనకి ఒక టూ టు త్రీ ఇంచెస్ దాకా ఇచ్చేస్తారండి. అండ్ శారీ అంతా మధ్యలో అసలు మంచి స్మూత్గా అండ్ చాలా లైట్గా చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు మీరు చూసిందంతా వచ్చేసి మనకి పళ్ళు పాట అనమాట. అండ్ బార్డర్ని కూడా మీరు గమనించవచ్చు ఎంత నీట్గా ఇచ్చారో అండి. ఆ వీవింగ్ ఫినిషింగ్ అనేది, అసలు శారీ షైన్ అనేది అసలు ఎంత బాగుంటుందంటే మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. సూపర్ అంటే సూపర్ అని చెప్పుకోవచ్చు. మనం ఫస్ట్ చూసింది వచ్చేసి మనకు బార్డర్ అదొక స్టైల్ అయితే, అండ్ ఇప్పుడు చూస్తున్న ఈ శారీకి, ఈ క్రేప్ శారీకి ఈ బార్డర్ స్టైల్ అనేది కూడా మీరు ఒకసారి గమనించవచ్చు అనమాట. అది వచ్చేసి మనకు ఒక ఫైవ్ ఇంచెస్ దాకా బార్డర్ వచ్చింది, దీనికి వచ్చేసి మనకు ఒక టూ ఇంచెస్ దాకానే వచ్చేసింది. అండ్ అది వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి మంచి షైనీ క్రేప్ జార్జెట్ అనమాట. I mean shiny crepe Binny georgette అనమాట. సారీ, బిన్నీ క్రేపేనమాట. అండ్ చూస్తున్నారు కదండి ఎంత బాగుందో ఈ శారీ. డెఫినెట్గా మన వార్డ్రోబ్లో ఉండి తీరాల్సిన శారీసేనండి ఇవన్నీ. ఈరోజంతా ఒక స్టైల్లో తీసుకొని వచ్చేసాను. ప్లెయిన్స్ అండ్ చిన్న చిన్న బార్డర్స్లో ఒక మంచి లుక్ వచ్చేది. టెంపుల్స్కి కావచ్చు, ఫంక్షన్స్కి కావచ్చు, మనకి అనేది ఒక ఎలిగెంట్ లుక్ అనేది ఇచ్చే శారీస్ని మీ ముందరకు తీసుకొని వచ్చాను అనుకుంటాను. ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే Whatsapp నెంబర్కి మెసేజ్ చేసి ఈ శారీస్ని గ్రాప్ చేసుకోండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా thanks for watching.